అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ నెల 27 నుంచి అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకాల సాయాన్ని విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఇలా చేసుకోవాలని చెప్పి మరికొన్ని అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే మనకు ఎన్నికల మేనిఫెస్టోలో వచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటిగా అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోయినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క సాయం ఎప్పుడు అందుతుందని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి మీరు ఎదురు చూసినట్లుగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఆ యొక్క డబ్బులు అనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోందనమాట. మరి డేట్ కూడా ఫిక్స్ చేస్తారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇప్పటికే మనకు అనేక వాయిదాలు అయితే పడుతూ వచ్చింది. మరి ఎటువంటి వాయిదాలు లేకుండా ఇప్పుడు మనకి యొక్క పథకం ద్వారా డబ్బులను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే మనకు క్లారిటీ అయితే ఇచ్చేసిందనమాట. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ కూడా ఇలా చేసుకోవాలి. నేను గత వీడియోలో కూడా మీకు చెప్పాను, నిన్నటి వీడియోలో తప్పకుండా మీరు రైతు గుర్తింపు కార్డుతో పాటుగా మీరు అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీ ఫోన్ ద్వారా మీరు చెక్ చేసుకోవచ్చని, మరి ఎలా చేసుకోవచ్చో ఆ వీడియోలో అయితే సమాచారం అయితే ఉంది. మరి ఆ వీడియో ఇంకా ఎవరైనా చూడకుండా ఉంటే ఆ వీడియో చూసేయండి. మీరు అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా కన్ఫర్మ్ చేసుకోండి. అర్హుల జాబితాలో మీ పేరు ఉంటే కనుక ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా అర్హుల జాబితాలో పేరు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఎదురు చూస్తూ వారికి ఆ యొక్క డబ్బులు అవసరం అని చెప్పి చూస్తూ ఉన్నారనమాట. మరి అటువంటి వారందరికీ కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి రైతుకు కూడా మనకి ఇక్కడ డబ్బులు రాబోతున్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా ఇలా చేయాలని చెప్పి అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తుంది, ఎవరికి డబ్బులు రాదు, ఏంటనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేసి షేర్ చేయట్లేదు. అలాగే చాలామంది సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడు మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎదురుగా నల్ల కలర్లో సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తూ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ, pm కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ, pm కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలను ఒకేసారి కాకుండా విడతల వారీగా అందించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. అంటే తొలి విడతలో మనకు ప్రతి రైతుకు కూడా మనకు 7,000 రూపాయలు, రెండో విడతలో 7,000 రూపాయలు, మూడో విడతలో ప్రతి రైతుకు కూడా మనకు 6,000 రూపాయలు, రెండు మూడు కలుపుకొని 20,000 రూపాయలని ఈ విధంగా విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుని రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఇప్పటికే ఆదేశాలు జారీ చేసిందనమాట. మరి ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు పొందాలంటే ముందుగా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవాలి. మరి దరఖాస్తు చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా మనకు ఇప్పటికే చాలామంది ఈకేవైసీ చేసుకోవడం జరిగింది. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారు చాలామంది, అప్లై చేసుకున్నారు మొత్తానికి చాలామంది. మరి అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకి ఇక్కడ ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే ఇచ్చేస్తుంది. నేను గత వీడియోలో కూడా చెప్పాను, మరి అర్హుల జాబితాలో పేరుందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి మీరు అని చెప్పేసి. మరి దాని ప్రకారం కూడా చెక్ చేసుకున్నటువంటి వారందరికీ కూడా ఇక్కడ డబ్బులు అయితే రాబోతున్నాయన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకాలను అమలు చేయబోతోంది. కాబట్టి మీరు ఇప్పుడే గత వీడియో చూసి అర్హుల జాబితాలో పేరు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో పేరుంటేనే మీకు ఇక్కడ డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి అర్హుల జాబితాలో పేరుందా లేదో చెక్ చేసుకోండి. అలాగే ఇంకా ఎవరైనా అప్లై చేసుకుని వారుంటే వెంటనే కూడా మీ రైతు సేవా కేంద్రానికి మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్, 1B xerox తీసుకుని వెళ్ళి మీరు యొక్క రైతు గుర్తింపు కార్డుతో పాటు అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోండి. అప్పుడే మీకు యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఎదురు చూస్తున్న ప్రతి రైతు కూడా ఇప్పటికే ఇవన్నీ కూడా చేసుకోవాలి. ఎందుకంటే మరొక 15 రోజు 10 రోజుల్లో ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల కాబోతుంది. కాబట్టి మనకు ప్రభుత్వం ఆల్రెడీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. కాబట్టి ప్రతి రైతు కూడా మనకు అశ్రద్ధ చేయకుండా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క పథకం ద్వారా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావా అని చెప్పేసి. మరి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి మీరు అప్లై చేసుకోండి. ముందుగా అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోండి. మీరు ఎప్పుడైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడే మీకు యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా మిస్ అవ్వకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా తప్పనిసరిగా చేసుకోండి. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మరి యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి మీరే తెలుసుకోవచ్చు సొంతంగా. మరి తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి.
దాంతోపాటుగా మనకు ఇప్పటికే వచ్చినటువంటి ప్రాథమిక జాబితాలో కూడా పేరుంటే కనుక తప్పకుండా మీకు 20 తారీఖున వచ్చేటువంటి ఫైనల్ అర్హుల జాబితాలో కూడా మీకు పేరైతే వస్తుంది. దాని ద్వారా మీకు యొక్క డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా మిస్ అవ్వకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన లిస్టులో పేరు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు మీకు యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా మనకు క్లారిటీ అయితే ఇచ్చింది. మరి ఇప్పటికే మనకు రైతులంతా కూడా ఆ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయని చూస్తూ ఉంటే మరి ఈ నెల 20న ఫైనల్ అర్హుల జాబితా అనేది విడుదల చేసి ఈ అర్హుల జాబితా ప్రకారం 27 నుంచి కూడా ఈ సాయాన్ని అందించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. మరి దాని ప్రకారం ఇక్కడ డబ్బులు అయితే రాబోతున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా మనకు మిస్ అవ్వకుండా ఈ యొక్క పథకాల ద్వారా మనము డబ్బులు తీసుకోవడానికి మీరు రెడీగా ఉండండి. ఎప్పటికప్పుడు మీకు యొక్క పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే వేస్తుంది. మరి ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా అర్హుల జాబితాలో చెక్ చేసుకోవడమే కాకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. అలాగే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఈ యొక్క రైతు గుర్తింపు కార్డుకు మీరు అప్లై చేసుకోండి. రైతు గుర్తింపు కార్డుకు మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఈ రైతు గుర్తింపు కార్డు కనుక లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. మరి రైతు గుర్తింపు కార్డుకి ఎలా అప్లై చేసుకోవాలంటే మీ యొక్క 1B xerox, Aadhaar card xerox, అలాగే మనకు ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ ఇవన్నీ కూడా తీసుకొని రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీరు రైతు గుర్తింపు కార్డుతో పాటు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి కూడా మీరు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. మరి ఎవరైతే ఇలా చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి, వారికి మాత్రమే అర్హుల జాబితాలో కూడా పేరు వస్తుంది. మరి ఇప్పటికే రైతులు ఎదురు చూస్తున్నారు ఎప్పుడు వస్తాయా ఏంటి డబ్బులు అనేసి. మరి ప్రభుత్వం కూడా మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంది, ఎక్కువ ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి మీరు ఈ విధంగా చేయండి, మిస్ అవ్వద్దు ఎవరు కూడా. మరి ఇంకా ఎవరైనా అప్లై చేసుకునే వారంటే మీ బంధువులు కానీ స్నేహితులు కానీ చేయండి. అలాగే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం చూసుకుంటే PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించి ఇప్పటి వరకు కూడా 19 విడతల డబ్బులను అయితే మనకు విడుదల చేయడం జరిగింది. మరి 19 విడతల డబ్బులు అనేది విడుదలైపోయింది కాబట్టి 20 విడత డబ్బులను జమ చేయడానికి ప్రభుత్వం అయితే మనకు అవకాశం అయితే ఇచ్చింది. మరి 20 విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా 20 విడత డబ్బులు జమ కాబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా 20 విడతకు సంబంధించి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఇవన్నీ కూడా పూర్తి చేసుకుని ఉండాలి. మరి ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ ఇవన్నీ కూడా ఎవరైతే పూర్తి చేసుకుంటారో ఆ రైతులకు మాత్రమే ఇక్కడ 20 విడత PM Kisan వస్తుంది. మరి 20 విడత PM కిసాన్తో పాటు అన్నదాత సుఖీభవ తొలి విడత 5,000 రూపాయలు వస్తాయి. రెండు కలిపి 7,000 రూపాయలు రావడానికి అవకాశం ఉంటుంది. ఎవరైతే ఈకేవైసీ PM కిసాన్కి సంబంధించి కానీ అన్నదాత సుఖీభవకు సంబంధించి కానీ ఈకేవైసీ చేసుకున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారికి ఒక డబ్బులు అయితే రాదనమాట. గతంలో కూడా మీరు చూసే ఉంటారు, 19 విడత డబ్బులు విడుదల చేసినప్పుడు చాలామంది రైతులు మనకు ఈ యొక్క ఈకేవైసీ కారణంగా డబ్బులు అయితే తీసుకోలేకపోయారు. మరి అటువంటి వారందరినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి ప్రత్యేకంగా రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకుల ద్వారా మీకు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మరి అప్డేట్ ద్వారా ఎవరైతే తెలుసుకుని ఈ యొక్క ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకున్నారో ఆ రైతులకు ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సహాయాన్ని అయితే అందిస్తాయి. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి వారికి ఇది మంచి అవకాశం. ప్రతి రైతు కూడా మనకు ఈ అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. అలాగే pm కిసాన్ పథకానికి అప్లై చేసుకోండి. అన్నదాత సుఖీభవ పథకానికి కూడా అప్లై చేసుకోండి. ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే ఈకేవైసీ చేసుకోండి. అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉంటే కూడా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి గత వీడియోలో నేను చెప్పినట్లు అర్హుల జాబితాలో కూడా పేరుందా లేదా అని చెప్పేసి గత వీడియో చూసి మీరు తెలుసుకోండి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు వేయడానికి సిద్ధమైపోయింది, రెడీగా ఉంది. మరి ప్రతి రైతు కూడా ఇలా చేసుకోండి. మరి ఇది తాజా సమాచారం రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులకు సంబంధించి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన మీ వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.